Hi friends, welcome to my channel. Me YouTube Vantalakka YT. చాలా టేస్టీగా నేను కోడి రెక్కల ఫ్రై చేశాను ఫ్రెండ్స్. సూపర్గా నేను పలావ్ వండాను. సూపర్ టేస్టీగా నేను చికెన్ పెరుగుతో చికెన్ కూర వండాను. చాలా టేస్టీగా చేశాను. దానికి కాంబినేషన్ వచ్చి నేను సూపర్గా రైతా చేశాను. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka.
1 KG నేను మామూలు రైసే, బాస్మతి కాదు, మామూలు రైసే తీసుకున్నాను. శుభ్రంగా నేను చూసి శుభ్రంగా వాష్ చేసుకుని ఒక అరగంట అయింది నేను నానబెట్టుకున్నాను. నేను తగినంత కొత్తిమీర వేసుకుంటాను. ఒక గుప్పెడు వచ్చి కొత్తిమీర వేసుకుంటాను, ఒక గుప్పెడు వచ్చి పుదీనా వేసుకుంటాను. అంతా శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసుకుని నేను పెట్టుకున్నాను. 1 కేజీ బియ్యానికి వచ్చి 3 టమాటాలు తీసుకున్నాను. 3 వచ్చి కరివేపాకు రెబ్బలు, ముదురు కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు శుభ్రంగా సన్నగా కట్ చేసుకుని నేను పక్కన పెట్టాను. ఈ మిగతా ఉల్లిపాయలు దేని గురించి వాడతాను, అందుకోసం ఇది పక్కన పెట్టేశాను ఫ్రెండ్. చూడండి,
నేను పలావ్ దినుసులన్నీ తీసుకున్నాను. ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క తీసుకున్నాను. ఈ దినుసులు ఉంటే పలావ్కి చాలు.
50 గ్రామ్ వచ్చి నేను రైస్కి అయినా కూరకైనా అన్నిటికీ నేను 50 గ్రామ్ అల్లం తీసుకున్నాను. 50 గ్రామ్ చిన్నుల్లిపాయలు తీసుకున్నాను. 3 పెద్ద స్పూన్తో ధనియాలు తీసుకున్నాను. దాల్చిన చెక్క చూడండి పెద్ద ముక్క 2 తీసుకున్నాను. మళ్ళీ చిన్న చిన్న 2 తీసుకున్నాను నేను. కానీ అది అంతా కలిపి ఒక 10 గ్రాములు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక 10 మాత్రం నేను లవంగాలు తీసుకున్నాను. ఇదంతా నేను శుభ్రంగా మిక్సీ పట్టినాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదేమో కొబ్బరి ముక్కలు. ఈ కొబ్బరి వచ్చి ఒక్క కొబ్బరికాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. సన్నంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ నేను మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ముందుగా నేను కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత మంచిగా మిక్సీ పట్టాను. చూడండి, ఇది పచ్చి కొబ్బరి కదా, మిక్సీ పట్టింది ఏం అవ్వదు ఫ్రెండ్స్. చూడండి, ఈ మసాలా కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. చూడండి, ఇది చూసారా, ఇదంతా నేను మిక్సీ పట్టినాక మళ్ళీ చూపిస్తాను. చూడండి, అన్ని దినుసులు ఎంత మంచిగా మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్కి మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి. తప్పకుండా మంచి మంచి వంటలతో వస్తుంటా. చూడండి, అర గ్లాస్ వచ్చి నేను నూనె వేసుకుంటున్నాను, శనగ నూనె. కొంచెం తక్కువ ఒక గిద్ద వచ్చి నెయ్యి వేసుకుంటున్నా. పలావ్ దినుసులు, దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు, ఇది మంచిగా ఫ్రై చేసుకుని ఎంత మంచిగా మగ్గించుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు 2 స్పూన్లు వేసుకున్నా.
కేజీ బియ్యానికి వచ్చి 2 స్పూన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. మంచి పెద్ద వర్షం పడుతుంది ఫ్రెండ్స్ బయట, భలే వాన, అసలు ఎంత వాన వస్తుంది. మసాలా అంతా బాగా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొబ్బరి మసాలా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. చూడండి, 1.5 స్పూన్ వేసుకున్నాను. మంచిగా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అసలు అంత టేస్ట్ ఉంటుంది. మసాలా దినుసులన్నీ, ఉల్లిపాయ ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయిపోయి ఇప్పుడు కొంచెం 3 రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఇది కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలా కరివేపాకు రెబ్బలు. దాకా మళ్ళీ చూపిస్తాను. బాగా గాలి వస్తుంది ఫ్రెండ్, అసలు పొయ్యికి మంట కూడా తగలట్లేదు. కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను పుదీనా వేసుకుంటున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా తీసుకొచ్చిందో మా అమ్మాయి. ఇక్కడ మార్కెట్ కాదు ఫ్రెండ్, ఇక్కడే వెళ్ళి తీసుకొచ్చింది. ఎందుకంటే ఈరోజు వచ్చింది పాపం, తీసుకొచ్చాడంట ఒక అబ్బాయి. ఇప్పుడు ఏమో కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక గుప్పెడంతా నేను పుదీనా వేసుకున్నాను, ఒక గుప్పెడు పచ్చిమిర్చి, 2 6 పచ్చిమిర్చి వేసుకున్నాను, 7 వేసుకున్నాను ఫ్రెండ్. దీంట్లోనే నేను టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నా. కొంచెం తక్కువ మంట మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంతసేపు దాకా మగ్గించుకోవాలి ఫ్రెండ్. నేను మూత వేసి పెట్టి మేము మసాలా దినుసులు అన్నీ వేసుకుని, ఉల్లిపాయలు అన్నీ, టమాటాలు అన్నీ వేసుకుని, పుదీనా కొత్తిమీర అన్నీ వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటే ఈ కలర్లో వస్తే చూడండి ఎంత మంచిగా ఉందో కలరు. అలా ఉంటే మనకి రంగులు వేసే అవసరం కూడా ఉండదు, పసుపు వేసే అవసరం కూడా ఉండదు ఫ్రెండ్. ఒక్కొక్క బిర్యానీకి ఒక్కొక్క రకంగా చేసుకోవచ్చు పసుపు వేసుకుని, కానీ దీనికి అవసరం లేదు. ఈ పలావ్ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా. ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్. చూడండి, 1 కేజీ బియ్యం, 1 కేజీ బియ్యానికి నేను కొలత తీసుకున్నానుగా, ఒకటికి వచ్చి 2 గ్లాసులు వేసుకున్నాను కొలత. బియ్యానికి మేము కొలత ఇట్లా తీసుకోవాలా చూడండి, ఇలాగా సరిపోయింది. చూడండి ఫ్రెండ్, ఇంకా ఎసురు రావాలా. మంచిగా ఎసురు వచ్చినాక మళ్ళీ నేను బియ్యం వేసేటప్పుడు చూపిస్తాను. చూడండి మంచిగా ఎసురు వచ్చేసింది. ఇప్పుడు నేను బియ్యం వేసుకుంటున్నాను. చూడండి ఇంకా అన్నం ఉడుకుతుంది. కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అది కొంచెం ఉప్పు తగ్గింది ఫ్రెండ్స్, అందుకోసం కొంచెం ఇలా ఉన్నప్పుడు మేము చూసుకుని వేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువైనా తక్కువైనా ఇప్పుడే చూసుకోవాలా. మంట మీద పెట్టాను, పెద్ద మంట మీద 10 నిమిషాల్లో పలావ్ సూపర్గా రెడీ అయింది. ఫ్రెండ్స్ చూడండి, సూపర్గా పలావ్ రెడీ అయిపోయింది. చూడండి ఇంకో ఒక 5 నిమిషాలు నేను మళ్ళీ దమ్ చేసుకోవాలా ఫ్రెండ్స్. నేను మూత వేసి పెట్టేస్తున్నా. రైతా చేస్తున్నాను, చాలా టేస్ట్గా. చూడండి, నేను మీగడతోనే వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీగడతోనే చేసుకోవాలా. రైతాలో నేను టేస్ట్ కోసం ఫ్రెష్గా కరివేపాకు వేసుకుంటున్నాను. చూడండి, టమాటా ముక్కలు, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ నేను కట్ చేసుకుని సన్నగా పెట్టుకున్నాను. భలే టేస్ట్గా చేస్తాను ఫ్రెండ్ రైతా మాత్రం, మా పిల్లోడికి ఎంత ఇష్టమో. ఏ కోసం తగినంత నేను సాల్ట్ వేసుకుంటున్నాను, చూసుకుని మళ్ళీ తక్కువ ఉంటే కలుపుకోవచ్చు ఫ్రెండ్. సూపర్గా నేను రైతా రెడీ చేసేసాను. చాలా టేస్ట్గా చికెన్ కూర వండుతున్నాను చూడండి. ఫస్ట్ నేను కరివేపాకు వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్, 4 స్పూన్లు వేసుకున్నాను, పెద్ద స్పూన్తో 4. ఎందుకంటే కొంచెం వర్షం పడుతుంది, ఈ అమ్మాయి హడాహుడి, బట్టలు బయట ఉన్నాయని. ఉల్లిపాయ ముక్కలు, ఇదేమో కొత్తిమీర కాడలు, ఇవేమో పచ్చిమిర్చి, కొంచెమేమో పుదీనా, అన్నీ కట్ చేసుకుని నేను ప్లేట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్, అందుకోసం ఇట్లా వేసేసుకున్నాను. దీంట్లోనే మసాలా ఒక పెద్ద స్పూన్, ఒక్క స్పూన్ వచ్చి పచ్చి కొబ్బరి మసాలా, 2 స్పూన్లు వచ్చి నేను కారం వేసుకుంటున్నా. ఇంకొంచెం వేసుకుంటాను ఫ్రెండ్, ఎందుకంటే కొంచెం ఘాటు ఘాటుగా ఉంటే బాగుంటుంది. ఒక్క స్పూన్ వచ్చి చిన్న స్పూన్తో నేను పసుపు కలుపుకోవాలా. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలా, ఎందుకంటే నూనెలో మంచిగా మగ్గితే భలే టేస్ట్ వచ్చింది. ఉల్లిపాయలు మసాలా అంతా ఎట్టా మగ్గించుకున్నాను నూనెలో చూడండి. దీంట్లో నేను పెరుగు వేసుకుంటున్నాను, పుల్లగా ఉండాల. ఇప్పుడు నేను చికెన్ వేసుకుంటున్నాను, శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను. ఉప్పు వేసుకుంటున్నాను. ఒక్క 10 నిమిషాలు టైం పట్టింది ఫ్రెండ్స్. కూర అంతా ఉడికినప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను. ఇప్పుడు నేను పుదీనా కొత్తిమీర వేస్తున్నాను లాస్ట్లో. పుల్లటి పెరుగుతో కోడి కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఫ్రైకి ఎంత తీసుకుంటున్నానో చూడండి. ఫ్రై చేసుకోవటానికి నేను మసాలాలు ఏం పెట్టుకున్నాను చూడండి. ఇది పచ్చి కొబ్బరి పేస్టు, ఇదేమో ధనియాలు అన్నీ, అల్లం, చిన్నులపాయలు అన్ని రకాలుగా నేను వేసి మిక్సీ పట్టాను ఫ్రెండ్, మీరు చూసారుగా ఆ మసాలా. అదేమో నేను పసుపు ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక స్పూన్ వచ్చి నేను కారపొడి వేసుకున్నాను, ఒకటి ఏమో నిమ్మకాయ చెక్క తీసుకున్నాను, అది సాల్ట్. ఇవన్నీ నేను చూడండి ఎలా కలుపుతాను, మళ్ళీ ఏమేమి వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఏమో ముక్కకి మాత్రం ఇట్లా కట్ చేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను నిమ్మకాయ చెక్క.
సగం పట్టిద్ది ఫ్రెండ్. కొని నేను శుభ్రంగా ఫ్రిడ్జ్లో మాత్రం ఒక అరగంట సేపు పెడతాను ఫ్రెండ్. పెట్టినాక ఇంకోటి వేయాలి దీంట్లో. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా ఫ్రెండ్. ఇప్పుడు దీంట్లో కొంచెం కార్న్ ఫ్లోర్ పిండి కలుపుకుంటున్నాను నేను. మంచిగా ఫ్రై చేసుకోవచ్చు కరకరలాడినట్టుగా. స్టవ్ మీద కడాయి పెట్టుకుని నేను నూనె వేసుకున్నాను ఫ్రెండ్. మంచిగా కాగింది. ఇప్పుడు నేను కోడి లెగ్ పీస్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు కోడి లివర్ వేస్తున్నాను ఫ్రెండ్ చూడండి. ఫ్రెండ్ చూడండి, కోడి లెగ్ పీస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్. నేను లివర్ కూడా ఫ్రై చేసి గిన్నెలు వేసుకుని పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది తొందరగా ఫ్రై అవుద్దిగా, అందుకోసం నేను ఫ్రై అయినాక తీసేసాను ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది కోడి రెక్కలు. గాలి వస్తుంది ఫ్రెండ్ ఎక్కువ, అబ్బో చల్లటి గాలి పోయి ఆరిపోతుంది. రెక్కలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను తీసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ ఎంత భయపడుతుందో నూనె పైకి పడిద్దని.
ఫ్రెండ్ చూడండి, సూపర్ టేస్టీగా నేను ఈరోజు మా ఇంట్లో సండే పలావ్ వండాను, రైతా చేసేసాను, కోడి పెరుగు కోడి కూర వండేసాను, సూపర్ టేస్ట్గా రెక్కల ఫ్రై చేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా చేసిందో మీ వంటలక్క. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఈటు వంటలక్క వైటి సూపర్ టేస్ట్గా.